హలో పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి 4th month shoot అయితే చేద్దామని చెప్పేసి మా పాపకైతే స్టార్ట్ చేసాము. వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది పోస్ట్ చేయడం. అండ్ ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ గాలిపటాలకైతే కళ్ళయి వేసేసాము. ఇంక ఇక్కడైతే మబ్బు వేద్దామని చెప్పేసి గబ్బు గబ్బు చేసాము ఆ మబ్బుని. ఇంకా అసలు మబ్బు అయితే అసలు రాలేదు, చాలా ట్రై చేసాము. ఇంకా లాస్ట్కి ఫైనల్కి ఎలా వచ్చిందో చూడండి. అసలు మబ్బులా కనబడుతుందో లేదో చెప్పండి. ఇంకా దాన్ని అయితే కొంచెం అటు ఇటు చేస్తుంటే మా అమ్మాయి అయితే ఇక్కడ చూసేస్తాను, నన్ను కూడా చూపించండి అని చెప్పేసి నాది నేనే చూసుకుంటున్నాను, ఆవిడ కూడా చూసేస్తుంది అనమాట. ఇంక సర్లే అని చెప్పేసి చూపించేసాము.
బట్ట.
ఇంకా కుండ కూడా వెయ్యాలి కదా, ఇంకా సంక్రాంతి అంటే కుండ ఇంకా అవే కదా బాగాన చెరుకు అవి కదా వస్తాయి.
నా బండి పడేసుకుంటావా?
ఇంక మేమైతే ఆవాలతో కుండ చేద్దామని చెప్పేసి కుండ అయితే మేము ఇంకా హార్లిక్స్ డబ్బా పెట్టుకొని దాంతో కొంచెం కుండ షేప్ తీద్దామని చెప్పేసి తీసాము.
ఆ. ఆ.
చాలా అవస్థలు అయితే పడ్డాము, ఎందుకంటే అసలు ఆవాలు ఉండవు కదా, జారిపోతూ ఉండేవి.
అమ్మ అమ్మ అమ్మ
దానికైతే చాలా టైం పట్టేసింది. ఇంక ఇలా కాదని చెప్పేసి మేమైతే ఇంకా ఆవాలు కూడా తీసేసాము, ఎందుకంటే అసలు కుండ షేప్ రావట్లేదు.
అమ్మ కైతేవా కైతేవా?
చాలా వరకు హాఫ్ చేసాము, ఇంకా ఆపేసాము.
అమ్మ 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 బాబాయ్.
అసలు షేప్ కనబడ ఇంకా అదంతా తీసేసి మళ్ళీ మేము వాముతో అయితే స్టార్ట్ చేసాము చేద్దామని.
ఆ?
కానీ వాము కన్నా ఆవాలే చాలా బాగా కనిపిస్తుంది కుండకైతే. బట్ షేప్ రాకపోవడం వల్ల మేము ఇంకా అది తీసేయవలసి వచ్చింది. వామ్ అయితే ఇంక పూర్తిగా తీసేసాము. తీసేసి ఇంక ఇక్కడైతే వామ్ అయితే ఇంకో కుండకైతే స్టార్ట్ చేసాము. ఇదైతే కొంచెం షేప్ వస్తుంది కానీ అంత లుక్ అయితే లేదు, ఇంకా తప్పదు కదా. ఇంక ఇక్కడైతే కుండ షేప్ తీస్తుంది, ఎంత తీసినా రావట్లేదు, అంత లుక్ కూడా లేదు. ఇంకా మరి తప్పక ఇంకా తీయవలసి వస్తుంది అప్పటికప్పుడు, అంటే ఇంకెక్కడ ఏం చేయలేము కదా. సో ఇంక మేమైతే అడ్జస్ట్ అయిపోయి ఇంకా ఈ కుండ షేప్ అయితే ట్రై చేస్తున్నాము వస్తుందేమో అనేసి. ఇంకా ఇదైతే ఇంకా కుండ షేప్ వచ్చినట్లేదు, ఇంకా జార్ ఉంటుంది చూడండి, మొక్కలు వేసుకుంటాం ఆ జార్ షేప్లో అనిపిస్తుంది. ఇంక ఏదైతే ఏంటి ఫొటోస్కే కదా, ఇంకెలాగోలా తీసేద్దామని చెప్పేసి ఇంకైతే తీసేస్తున్నాము. ఇంక ఇక్కడైతే కొంచెం కుండ షేప్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా దాన్ని అడ్జస్ట్ అయిపోయి ఇంకా సంక్రాంతి థీమ్ కాబట్టి పైన కొంచెం మబ్బుల్లాగా అంటే పాలు పొంగినట్టుగా మేము ఇక్కడ బియ్యంతో అయితే కొంచెం మబ్బు టైప్లో వేసామన్నమాట. అది కూడా కొంచెం లుక్ అయితే బాగా వచ్చింది చూడ్డానికి. ఇంకా ఫొటోస్లో అయితే బాగానే ఉంటుంది, మనకి బయటికి చూడడానికి బాగోపోయినా ఫోన్ అంత ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట మనకి 3D. ఇంక ఇక్కడ నేను వీడియో తీసుకుంటుంటే నేను వీడియో తీసుకోవడం ఇష్టం లేక అసలు ఎంత డిస్టర్బ్ చేస్తారో. మా హస్బెండ్కి ఇచ్చాను వీడియో తీయమని, ఎంత అందంగా తీసారో నాకే తెలీదు. చెత్త చెత్త చేసేసారు వీడియో మొత్తం. నేను అనుకున్నాను అప్పటికీనా ఇంకా సరిగా తీయరు అనుకున్నాను, అలాగే చేశారు. ఇంకా అడ్జస్ట్ అయిపోయాను వీడియోని, ఇంకా అలానే పెట్టాను, ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ చేయలేం కదా. సో ఇంక ఇక్కడ చేస్తుంటే మా అమ్మాయి మాత్రం నేను చూస్తా నేను చూస్తానని చెప్పేసి తనైతే ఫుల్ ఎక్సైట్ అయిపోతుంది. ఇంకా తన్ని కూడా ఇంకొంచెం ఆడించామన్నమాట. ఇంక ఇక్కడ చేస్తున్నా చాలా ఎంజాయ్ చేసింది తనైతే. చూడండి మీరే. ఇంకా రావడం వెనక్కి వెళ్ళడం, రావడం వెనక్కి వెళ్ళడం, అలాగే ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇంకా తన కోసమే కదా ఎంత చేస్తున్నానో, సో ఇంకా తన్ని కూడా మధ్యలో ఆడిస్తూ చేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే కుండ అయిపోయింది, చాలా బాగా వచ్చింది కదా. ఫస్ట్ అనుకున్నాము రాదనేసి, ఇంకా చాలా బాగా వచ్చింది. తర్వాత కొంచెం చెరుకు ఉంటుంది కదా లాస్ట్, ఇంకా పైనది అదైతే మొత్తం చెరుకు అంతా కట్ చేసేసి ఒక 2-3 లేయర్స్ సన్నంగా తీసేసాము. తీసేసి ఇంకా సిజర్తో అయితే కట్ చేసేసి ఇంక ఇలా షేప్ అయితే తీసాము చిన్నగాన. ఇంక ఇదైతే కుండ షేప్ అది బాగానే వచ్చినట్టు అనిపిస్తుంది, జార్లో ఉన్నాను. ఇంకా వీడియోస్లో కాబట్టి ఫోటో ఒక 2-3 ఫొటోస్ కాబట్టి చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ కైట్స్ కూడా రెడీ అయిపోయాయి కాబట్టి కైట్స్కి కొంచెం థ్రెడ్స్ అవి యాడ్ చేద్దామని చెప్పేసి గాలిపటం ఎగరేసిన థ్రెడ్ ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇంక గాలిపటాలు అయితే లైన్గా దేనికది సపరేట్ సపరేట్గా పెట్టేసి దానికి థ్రెడ్స్ అయితే యాడ్ చేసాము. ఇంక ఇక్కడ నుంచి మాయిందనమాట ఫోటోగ్రఫీ. ఇంకా అందుకే అంత వరస్ట్గా వచ్చింది. అసలు ఎంత చండాలంగా తీసాడో నాకే తెలీదు. ఇంకా ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలండి ఫొటోస్ తీయడానికి, వీడియోస్ తీయడానికి చాలా బాగుంటుంది, చాలా సాటిస్ఫై అయిపోతాం మనం మాత్రం. ఇంక ఇక్కడైతే ఇంకా రెడీ చేస్తున్నాను. లోపల పాపనైతే మేమైతే ఫస్ట్ ఫ్రాక్ వేద్దాం అనుకున్నాం పాపకి, కానీ రివర్స్ అయిపోయింది. వాళ్ళనేది పట్టు పంచి ఉంటే అది మేము లోపల పెట్టమని చెప్పేసి మా అక్క ఇస్తే అది తీసుకువెళ్ళి తనకు వేసామన్నమాట. అబ్బాయి అమ్మాయి మీరు అలా రెడీ చేస్తున్నారని చెప్పేసి ఇంకా అయితే అన్నారు. కానీ ఇంక ఇప్పుడే కదా, చిన్నప్పుడే కదా రెడీ చేస్తాము, పెద్ద అయ్యాక ఇలాంటివన్నీ వేసుకోదు కదా అని చెప్పేసి మేమైతే ఇంకా వేసేసామన్నమాట. ఆ పంచే అబ్బాయిలాగే అనిపించింది. ఇంకా అది వేసిన వెంటనే చాలా క్యూట్ అనిపించింది. చిన్నపిల్లలు క్యూట్గానే ఉంటారు, ఎవరు పిల్లలకి వాళ్ళకి ముద్దు అంటారు కదా. ఇంకా వాళ్ళ మామయ్య ఇంకా అందరూ కలిపి తనకి ఫొటోస్ అవి తీసేసి కొంచెం రెడీ అయితే చేశారు. ఇంకా 4 పెట్టడానికి అయితే చాలా ఆలోచించాము, ఏం పెడదాం ఏం పెడదాం అని చెప్పేసి. ఫస్ట్ అయితే బూరెలు పెడదాము అనుకున్నాము, కానీ ఆయిల్ ఆయిల్గా అయిపోతాయి అని చెప్పేసి క్లాత్స్ ఇంకా మళ్ళీ ఆలోచించాము. ఇంకా కవర్ పెట్టి చాలా టైం పట్టేస్తుంది. ఇంక ఫ్రూట్స్ ఉంటే ఆరెంజ్తో అయితే ఇంక 4 ట్రై చేసాము.
అసలు షేప్ రావట్లేదు ఈ ఆరెంజ్తోని, ఆరెంజెస్ తక్కువైపోయాయి. ఇలా కాదని చెప్పేసి ఇంక మళ్ళీ ఇంకా ఉన్నాయేమో అని చెప్పేసి చూస్తే కొంచెం ఒక 2 దొరికినాయి. దొరకగానే ఇంక మళ్ళీ తీసి మళ్ళీ 4ని మా అమ్మ కూడా వచ్చేసిందండి బాబు, అది హైలైట్. ఇంక మా అమ్మ కూడా సెట్ చేసేసి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇంక ఫ్రూట్స్ దొరికితే ఇంకా 2 ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇంక 4ని ఇలా సెట్ చేసాము. ఇంక మా పాపకైతే ఫొటోస్ తీసేసామన్నమాట. చాలా క్యూట్గా పెట్టింది. అండ్ మీరు కూడా చూసేయండి. అంతే వీడియో. Please subscribe.